అక్కడికి వచ్చి
రాజాయ నమః. విష్ణు
కోట గారు, హనుమాచారి.
పూర్ణమదవ్యోసానిదేకద బ్రహ్మాణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారదే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ధాతా ఆధాతృణాం భువనస్పతిర్దేవకం సవితారమయమాదిశాహం ఇమం విఘ్నం అశ్వినోభ బృహస్పతిర్దేవతాః పాంతు యజమానం నిర్ధాత్తు. ఆనంద దివ్య మంత్రపుష్పం సమర్పయ.
ఇట్రా ఇట్రా ఇటు చివరికి. ఓకే అండి.
పార్లమెంట్ సభ్యులు గౌరవనీయ పెద్దలు గాంధీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక పూజకి వచ్చారు. వారికి స్వాగతం.
అద్వయమానస్య స్వామినః ప్రీత్యర్థమస్య యజమానమానస్య గోత్రోద్భవస్య ఈశ్వరపాదగోత్రోద్భవస్య పూర్వాషాఢ నక్షత్రజాతస్య magunta srinivasulu reddy నామధేయస్య ధర్మపత్న్యాః పూర్వాభాద్రా నక్షత్రజాతస్య లలితాలతా నామధేయస్య సహకుటుంబానాం పూర్వాషాఢ నక్షత్రజాతస్య రాఘవరెడ్డి నామధేయస్య సహకుటుంబానాం ఉత్తరాషాఢ నక్షత్రజాతస్య చంద్రనామధేయస్య కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య వీరాభ్యాయ ఆరోగ్య అధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం ఉమాపుత్ర.
పది నిమిషాల్లో జనార్దన్ గారు కూడా వస్తారు. ఈ కార్యక్రమం జరుగుతుండేది, ఆయన జాయిన్ అవుతారు. ఈ కంటిన్యూ జరుగుతున్నట్టు గంట దాకా ఎవరు కంగారు పడదు, ఏ జరిగింది టైం ప్రకారం అన్ని జరిగిపోతాయి. గారు, కావేపల్లి శ్రీనివాసులు గారు అందరూ పైకి రావాలి. తండ్రి రాము గారు, శంకరాజ్ రాంబాబు గారు, సార్ రాంబాబు గారు పైకి రావాలి సార్. అదేవిధంగా మన కావాల్చారు. దయచేసి ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమం ముగిస్తాం. జిల్లా అధ్యక్షులు తోట హనుమంతు, మీరందరికీ బంగారు ఫోటోలు చెప్పబోయిన, ఎందుకంటే మనమే హోస్ట్, వీళ్ళంతా గెస్టులు. ఇప్పుడు మన గౌరవ సభ్యులందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా ముందుగా గార్లెండ్ చేయవలసిందిగా ఆంధ్ర శ్రీనివాసరావు గారు పైకి రావాలి. అందరికీ మన వర్కర్స్ అసోసియేషన్ ఇక్కడికి వచ్చేసిన పిఎస్ బాబు గారు, అజయ్ గారు, అందరూ, ఆంధ్ర శ్రీనివాసరావు గారు, నాన్న బెల్లం సత్యనారాయణ గారు, రంగసాయి గారు, శాంతింజన్ గారు.
మేళ వాయించండి, సన్మానం పెద్దలకి మేళ మేళ పెట్టు, మేళ పెట్టు. బోలో బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో మహారాజ్ మహారాజ్ కి, magunta srinivasulu reddy గారికి, ఎంపీ గారికి.
బాయ్ నరేష్ ఇటు తీసుకురా, తీసుకురండి. యూత్ బ్యాచ్ అంతా నిలబడండి అందరూ. దీపు, గణేష్, పురుషు, హరీష్ అందరూ నిలబడండి. సార్ దాని మీద స్పెషల్ మీరు చెప్పాలి సార్, ఏముందో దాని మీద చెప్పాలి అంతా. Thank you అండి. ఇప్పుడు మా యూత్ బ్యాచ్ అంతా మీతో మీరు ఎప్పుడు యువకులు కావాలనుకుంటారు కాబట్టి మీకు యువకులు ఇస్తున్నాం. వాళ్ళందరూ రండమ్మా. ఏ దీపు, పురుషు అందరూ, సీనియర్ అందరూ పెద్దోళ్ళు పై పక్కన అందరూ వాళ్ళు తీసుకుంటారు. లేదు లేదు ఇచ్చేస్తున్నాం అమ్మా, అందరూ యూత్కి ఇచ్చేస్తున్నాం. ఏది గిఫ్ట్ ఏది? బాయ్.
महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। గాంధీ రోడ్డు సెంటర్లో వినాయక చవితి పండుగ సందర్భంగా గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక స్వామి హైదరాబాద్ నుంచి వచ్చున్నారు. వారు ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం కూడా ఇక్కడ గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ముందు స్వర్ణకారుల అసోసియేషన్ వారి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి magunta కుటుంబం రావటం అనేది దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. అది గాంధీ రోడ్డుకి magunta కుటుంబానికి ఉన్న సత్సంబంధాలు ఎటువంటి అనేది మీకు అందరూ కూడా తెలిసిన విషయం. అది స్థానిక శాసనసభ్యులు సోదరులు damacharla janardhan గారు కూడా వస్తున్నారు. నాకు నెల్లూరులో వేరే కార్యక్రమం ఉన్నందువల్ల నేను చాలా హడావిడి చేశాను. అందరినీ ముందు మన్నించమని ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా వారిని అందరూ కూడా కోరుకుంటున్నాను. నేను అందరూ ఉండి మన సోదరులు damacharla janardhan గారి శాసనసభ్యులు గారికి వినాయక స్వామి ఆశీస్సులు కూడా ఇప్పించి ఆయన కూడా తగు రీతిని కూడా సత్కారం చేయవలసిందిగా నేను కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ అటాచ్మెంట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. సత్సంబంధాలు అనేది గాంధీ రోడ్డుకి magunta కుటుంబం వారికి కూడా. మా అన్నగారికి శిష్యులు magunta సుబ్బరామరెడ్డి గారు, మా వదినమ్మ గారు భారతమ్మ గారు అందరూ కూడా గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్స్ వారి వ్యాపారాలు కూడా బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటానే ఉండేవారు జనరల్గా కూడా. ఇది ఇటువంటి సంతోషకరమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా ఈరోజు నేను కొంచెం హడావిడి చేసి మిమ్మల్ని అందరినీ కూడా, అంటే ఎమ్మెల్యే గారు మేమిద్దరం కూడా కలిసి రావాలనేది ఒక ప్రోగ్రాం ఉండేది. వారు కొంచెం ఆలస్యమైనందువల్ల నాకు మళ్ళీ నెల్లూరులో వేరే ప్రోగ్రాం ఉన్నందువల్ల కొంత హడావిడి చేసినందుకు అందరినీ కూడా నేను నన్ను మన్నించమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తున్నాడు, చూస్తూ చూడాలని కూడా గాంధీ రోడ్లో వ్యాపారాలు కూడా ఇంకా బాగుండాలి. యంగ్స్టర్స్ పూర్తిగా పెద్దవాళ్ళు వయసు అయిపోతున్నది, అదేవిధంగా నాకు కూడా వయసు అయిపోతుంది అనుకోండి. రాబోయే రోజుల్లో కూడా మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా మీ ఆశీస్సుల కొరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాల్లో వారు వచ్చి మిమ్మల్ని కూడా కలుస్తారు. ఉన్నప్పుడు యూత్ వ్యాపారంలో కూడా వాళ్ళు ముందుకు ఉండాలి. వాళ్ళు ఈ బంగారం వ్యాపారం మనం చేయలేము, కష్టంగా ఉన్నది, గోల్డ్ అండ్ డైమండ్ మర్చెంట్స్ అనేది మనందరూ కూడా మనం వేరే కాంపిటీషన్ అనేది కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చిన షోరూమ్లు ఎక్కువైపోతున్నాయి. మనం ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ పోతే బాగుంటుంది, అక్కడైతే కొంచెం ప్యాకేజ్ లక్షల రూపాయల్లో కూడా వస్తుందనే ఆలోచనలో కూడా ఉన్నారు. కానీ ఇది ఎంతో మాతృ సంస్థ. అందులో గాంధీ రోడ్లో ఒక వ్యాపారానికి ఉన్న కూడల్లో ఒక షాప్ ఉన్నదంటేనే గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ అదే గోల్డ్ వ్యాపారంలో అదొక ప్రెస్టీజియస్. ఆ ప్రెస్టేజ్ కొరకు కొన్ని వందల సంవత్సరాల నుంచి గాంధీ రోడ్లో ఉన్న వారందరూ కూడా చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా సక్రమంగా జరగాలనేది ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎటువంటి అవసరాలున్నా కూడా సోదరులు స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారికైనా చెప్పండి, నాకైనా ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో వారికి కూడా చెప్పండి. మనకి మేమందరం మీ పరిష్కారం చేసేదానికి మీకు ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి మామూలుగా ఎప్పుడైనా కూడా magunta కుటుంబం అంటే వచ్చి సంతోషంగా ఎన్నికల సమయంలో మీరు చూపించిన ఆనందమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నికల్లో మా విజయం సాధించిన తర్వాత ఇవాళ మొదటి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగని ఘనంగా కూడా గాంధీ రోడ్లో కూడా మనం జరుపుకుంటున్నా ఉన్నప్పుడు కూడా ఇటువంటి అభివృద్ధి అనేది ఇప్పుడే సోదరులు ఒకరు చెప్పారు, ఎయిర్పోర్ట్ గురించి కూడా మాట్లాడండి సార్ అని అన్నారు. మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు మేమిద్దరం కూడా ఒక ఆలోచన చేసి ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ను కూడా మనం నిర్మాణం చేసే దాని కొరకు స్థల సమీకరణ అనేది కూడా చాలా వరకు ముందుకెళ్ళాము. అన్ని విధాలుగా కూడా దాన్ని హంగులతో కూడా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చే బాధ్యత సోదరులు జనార్దన్ రెడ్డి గారిది, మమ్మల్ని మాకు కూడా ఉందని కూడా చెప్పుకుంటున్నాను నేను. ఈరోజు చాలామంది ప్రముఖులందరూ సురేష్ ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, మన వాళ్ళందరూ అందరూ పెద్దవాళ్ళు చంచయ్య గారు ఉన్నారు, రామ మన ఉన్నాడు చెంచు చెంచు ఉన్నాడు ఉన్నప్పుడు ప్రసాద్, బుజ్జి అందరూ పెద్దవాళ్ళందరూ కూడా పేరు పేరున కుర్రాళ్ళ పేర్లు చెప్పలేదు ఉన్నప్పుడు వాళ్ళ మరలా కూడా వాళ్ళు కూడా దీపు, వీర, కన్నా, సాయి అందరూ కూడా ఇంకా మాకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరు కూడా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఒంగోలు పట్టణాన్ని కూడా ఒక నగరాన్ని ఒక మంచి హంగులతో కూడా తీర్చిదిద్దుతామని గౌరవ శాసనసభ్యులు గారు మేము కూడా కూడా మీకు కూడా ఆ వినాయక స్వామి ముందు కూడా వారికి కూడా విన్నపం కూడా చేసుకుంటూ అడ్డంకులు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ magunta కుటుంబం దయచేసి క్షమించండి, ఎమ్మెల్యే గారు వచ్చినప్పటికి నేను ఉండలేక ఇక్కడ ఏంటంటే వేరే నెల్లూరుకు వెళ్ళవలసిన కార్యక్రమంలో కొంచెం హడావుడి పెట్టాను నేను. అయినా సంతోషంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు magunta కుటుంబం మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
రాజాదిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కామాయ మహ్యో కామే సమావై దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మనాళికారముఖితర్వసిద్ధ్యర్థే శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేల సముద్భూత త్రినేత్రం చ మనసంభో
Sir Ganesh Maharaj sir.
జై శ్రీ మహాగణాధిపతి స్వాముల వారికి, పార్వతీపుత్ర వినాయకునికి, స్వర్ణకార గణపతికి.
బాబన్న అజయ్ ఇటు ఇటు వెనక్కి
నాన్న ఇటు చూడన్నా.
పిఎస్ బాబు గారు, ఆదిమూల సుబ్బారావు గారు, ఉప్రాం సురేష్ గారు.
పంతులు గారు ముందురండి, పంతులు గారు ముందురండి. వెయిట్ చేస్తున్నారు, యూత్ అంతా వెయిట్ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పూజ స్టార్ట్ చేయండి.
ఓం ద్వయమూర్తేష్టాయామస్యాం ఓం స్వామినః ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం నమః ఓం అచ్యుతాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం హరిః శ్రీకృష్ణాయ నమః ఓం అస్య యజమానస్య గోత్రోద్భవస్య స్వామినః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థమస్య మాతృస్య పితరస్య శరీర సంపూర్ణ ఆయురారోగ్య ప్రాప్త్యర్థం పుత్రస్య జనరంజక పరిపాలన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం స్వామినః వృణీమహే. గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపదే.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదవేశనం సన్నో అస్తు ద్విపదే సించదుష్పదే.
మా ఎమ్మెల్యే గారు, డైనమిక్ ఎమ్మెల్యే గారు విచ్చేసిన దానికి చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ముప్పై నాలుగు వేల మెజార్టీతో ఒంగోలులో కని విని ఎరుగని మెజార్టీతో గెలుపొందిన మా జనార్దన్ గారికి ఆ వినాయకుడి ఆశీస్సులు బాగా ఎక్కువగా ఉన్న.
మన ప్రీతం నాయకులు damacharla janardhan గారు రావటం ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంత లేట్ అయినా మన జ- మన కార్యకర్తలు కానీ, మన వాళ్ళు కానీ, బంగారు వర్తకులు కానీ అందరూ కూడా చాలా సమయంలో వేచి.
ఓకే, thank you sir. Venkateswara వచ్చాడు మా పాప. అదేవిధంగా మా అసోసియేషన్కి ఫస్ట్ నుంచి వెన్నుదగ్గా ఉంది, అంటే వెన్నంటుంది వినాయకుడు. మన సెక్రటరీ గారు రమేష్ గారు పూలమాల వేసుకోవచ్చున్నాం. యాక్చువల్గా మేము పౌర సన్మానం చేయాలనుకుంటుంటే ఈ వరదలు ఇవన్నీ వరదలు అన్ని వచ్చినందువల్ల అదే
జనార్దన్ గారికి జై డీజే, జనార్దన్ గారికి జై డీజే, జై డీజే, జై డీజే,
thank you sir.
జై డీజే.
Sir ఒకసారి అడ్డు చూడండి sir.
Gold silver diamond merchants association అంతా కూడా ఎప్పుడు కూడా మనకు ఆనవాయితీ. కాకపోతే ప్రత్యేకత ఏంటంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇందాకే మన ఎంపీ గారు వచ్చిపోయారు, తర్వాత మేము కూడా రావటం, మన ప్రభుత్వం రావటం, మనందరం కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రతి ఏటా కూడా సంవత్సరం వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా ఎవరైతే gold silver diamond merchant associations ఉన్నారో అందరూ కూడా కలిసి ఇక్కడ గాంధీ రోడ్లో పెట్టుకోవటం, అదేవిధంగా పార్టీలో ఉండే ముఖ్యులందరినీ కూడా పిలవటం, వాళ్ళను కూడా సన్మానించుకోవటం ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతి. ఎందుకంటే మనము పండగ అనేది మన ఇంట్లో చేసుకుంటాం, తర్వాత మన వ్యాపార రీత్యా మన వీధిలో చేసుకుంటాం. దాంతోపాటు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిచి వాళ్ళని కూడా గౌరవించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం, అందరూ కూడా కలిసి ఒక దగ్గర ఉండటం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. నాకు అక్కడ వరద బాధితులది ఒక మూడు డివిజన్స్ ఇచ్చారు. దానికి మూడు గంటలకు వస్తాను అనుకున్నా, కాకపోతే పార్టీ ఆఫీస్లో మళ్ళా కొంచెం లేట్ అయింది.
తర్వాత మన ఎంపీ గారేమో మళ్ళీ ఆయన కూడా ఫోన్లో మాట్లాడి ఆయన అర్జెంటుగా నెల్లూరు వెళ్ళాల్సి వచ్చింది, ఆయన వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి ఈ దీంట్లో ఉండే ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొత్తగా యంగర్ జనరేషన్ కూడా ఎక్కువ మంది ఈరోజు కనపడతా ఉన్నారు. మొన్న కూడా వాళ్ళు ఒక ప్రోగ్రాం చేశారు, యంగర్ జనరేషన్ మట్టితోటి మన వినాయకుడు చేసి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మన ఒంగోలులో ఆ రోజు కూడా నేను పోయించాను ప్రోగ్రామ్కి, దక్షిణ బజార్లో. దాంట్లో కూడా మొత్తం యువతే కలిసి మంచి కార్యక్రమం చేశారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి పండగ సందర్భాల్లో అందరూ కూడా కలుసుకోవడం అనేది చాలా శుభసూచకం. నేను ఒకటే మీ అందరూ కూడా తెలియజేసేది, ఆ వినాయకుడు సందర్భంగా ఆ దైవ ఆశీస్సులతోటి అందరూ కూడా వ్యాపారాల్లో ముందుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. మీరు చేసే ఏ వృత్తి అయినా కూడా ముందుకు జరగాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఐదు సంవత్సరాలు పదే పదే చాలాసార్లు కూడా చెప్పాము మేము, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని చాలామందిని టార్చర్ చేశారు, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, వ్యాపారాలే సరిగ్గా జరగకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మేము ఆ రోజు కూడా చెప్పాం, వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాం. మీ వ్యాపారం మీరు ప్రశాంతంగా చేసుకోండి, మీ జోలికి ఎవరు కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ మీ జోలికి రాకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. తప్పకుండా మీరు చేసే కార్యక్రమాలు కరెక్ట్గా చేసుకుంటా మీ వ్యాపారాలు కూడా కరెక్ట్గా చేసుకొని పది మందికి ఉపయోగపడేటట్టుగా సొసైటీలో చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైనా టైం ఎంత లేట్ అయినా కూడా మన వాళ్ళందరూ కూడా ఉండి అభిమానంగా ఒక మంచి కార్యక్రమంలో దీన్ని కూడా సక్సెస్ చేసి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా, టౌన్లో కూడా చాలామంది పెద్దలు కూడా మన వాళ్ళంతా వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియపరచండి. ఏ అవసరమైనా సరే దాన్ని నా వంతు నేను తప్పకుండా నేను చేసేదానికి ముందుంటానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Thank you అండి, thank you అండి. అందరూ ఇక్కడికి విచ్చేసినప్పుడు చూసారా, భగవంతుడు ఆకే ఆ సీనియర్ నాయకుడికి ఆ ఎల్లో కలర్ వచ్చింది. చాలా సంతోషం, చాలా సంతోషం.
కూడా చాలామంది మన శ్రీరామూర్తి గారు కానీ, అదేవిధంగా మన తులసిరావు గారు కానీ, ఇట్లా పెద్దలంతా, అదే మన ప్రసాద్ కానీ, సురేష్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదో విధంగా పదవులు రావాలి అనేది కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను కూడా ఇదివరకు ఇప్పటికీ పార్టీ కొన్ని మార్పులు చేర్పులు చేసింది. ఇదివరకు పేర్లు పంపించేస్తే దాని ప్రకారంగా వచ్చేది. ఇప్పుడు మళ్ళా మనం ఏది కావాలో కూడా పంపిస్తే వచ్చేది. ఇప్పుడు పేర్లు పంపించాం, తప్పకుండా వాళ్ళు ఏది వేస్తారనేది కూడా నేను కూడా చూస్తున్నా. దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా వీళ్ళకుండి మా శ్రీరామూర్తి కూడా టీటీడీ మెంబర్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా అందరూ, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాధ్యతలు వచ్చినప్పుడే ఇంకా పది మందికి సాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిల్లో నేను ముందుంటాను. తప్పకుండా నా వంతు కూడా నేను నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా.